హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న raithu సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి మిత్రులారా. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది చాలా మంది raithu సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. మనకి మిరపలో వచ్చేసి ప్రధానంగా ఇప్పుడు గ్రోతింగ్ లేదు, ఫ్లవరింగ్ రావాలనుకున్న రైతులు కంపల్సరీగా కూడా మనం ఈ ఎరువులు అనేది వేసుకోవాలి మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే గ్రోమోర్ వాళ్ళది bhoo aushadh మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్ మనకి ఫెర్టిలైజర్ అనమాట. ఇది ఆర్గానిక్ అనమాట కంప్లీట్ కూడా. దీని లోపల మనకు వచ్చేసి ఆర్గానిక్ పొటాష్, కాల్షియము, మెగ్నీషియము, అంతేకాకుండా సల్ఫర్ ఉంటుంది. మనకి పొటాష్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లో ఉంటుంది మిత్రులారా. ఈ ఫ్లవరింగ్ స్టేజ్ లో కనుక మనము ఈ bhoo ఔషధను వేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఈ కాంప్లెక్స్ ఎరువులు యూజ్ చేయడం వల్ల ఏంటంటే ముడత అనేది వచ్చే అవకాశం ఉంటుంది మిత్రులారా. కాబట్టి మనం వచ్చేసి ఈ bhoo aushadh, దాంతో పాటు ఎఫ్ ట్వంటీ ఇవి రెండు, దీంతో పాటు పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఈ రెండు ఫెర్టిలైజర్స్, ఈ మూడు ఫెర్టిలైజర్స్ కలిపి కనుక మనం మిరపలో ఇచ్చినట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. వీటికి సంబంధించి కంప్లీట్ గా కూడా ఎలా ఎరువులు వేసుకోవాలంటే అని కూడా ఒక వీడియో అనేది మన ఛానల్ అప్లోడ్ చేస్తాను ఈ bhoo bhoo aushadh గురించి, దాంతో పాటు ఎఫ్ ట్వంటీ గురించి. Thank you thank you.